హలో అందరికీ, welcome to our channel. ఈరోజు ఇలా కొబ్బరితో స్టఫింగ్ చేసుకొని శనగిత్తనాలు వేసుకొని చేసే స్వీట్ అండి ఇది. చూస్తుంటే అచ్చం కోవాలా ఉంది కదా. ఎలా చేయాలో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడైతే ఒక పచ్చి కొబ్బరి తీసుకున్నాను. చిన్న చిన్నగా తరుక్కొని మిక్సీ జార్లో వేసుకొని అందులోకి కొద్దిగా చక్కెర వేసుకొని కొన్ని పాలు వేసుకొని ఒక ఇలాచి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లీ పెట్టేసుకొని నెయ్యి ఒక 2 స్పూన్ల వరకుగా వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి ఉంది కదా, అది మొత్తం వేసేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇది సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇది ఎలా వేపుకోవాలి అంటే ఇందులో ఉండే తేమ అంతా వెళ్ళిపోయి అలానే ఇది బాగా పెనుముకి అంటుకోకుండా గట్టిగా కోవాలాగా తయారయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు బాండ్లీలోనే అంతా కొబ్బరి పేస్ట్ అనేది తేమ లేకోకుండా తయారైపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఈ స్వీట్ చాలా హెల్తీ అండి, పిల్లలకి పెడితే చాలా మంచిది. ఎందుకంటే ఇందులో పచ్చి కొబ్బరి అనేది హెల్త్కి చాలా మంచిది. అలానే మనం శనగిత్తనాలు యూస్ చేస్తాం కదా. ఇప్పుడైతే మన కొబ్బరి అయితే రెడీ అయిపోయింది ముద్దలాగా. ఇందులో ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి శనగిత్తనాలు వేసుకోవాలి. అలానే కొద్దిగా బెల్లం, ఎందుకంటే మనం కొబ్బరిలో చక్కెర వేసుకున్నాం కాబట్టి బెల్లం కూడా చూసుకొని తగినంత వేసుకోవాలి. అలానే ఇది మిక్సీ ఆడించుకున్న తర్వాత ఇందులోకి బూస్ట్ వేసుకోవాలి. అలానే నెయ్యి వేసేసి మళ్ళీ మిక్సీ ఆడించుకుంటే ఇలా నేను చూపిస్తున్న విధంగా ముద్ద వచ్చేలాగా మిక్సీకి వేసేసుకోవాలి. ఇప్పుడైతే మందంపాటి కవర్ తీసుకోవాలి. నేనైతే మ్యాగీ ప్యాకెట్ ఉంటుంది కదా, అది కవర్ ఉంటే అది వేసుకొని దానిపైన నెయ్యి అంతా రాసేసుకొని ఇలా మనము శనగిత్తనాలది పేస్ట్ చేసుకున్నాం కదా, అది మొత్తం ఇలా రొట్టెలాగా తట్టేసుకోవాలి. అందులోకి మనం బాండ్లీలో కొబ్బరిది చేసుకున్నాం కదా, అది కూడా ఇలా పొడవుగా పెట్టేసుకొని చిన్న చిన్నగా రోల్ చేసుకుంటూ ఉండాలి. ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసిండేది మనము కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కొద్దిగా గట్టిగా అయిపోతుంది. నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత చూపిస్తున్నాను. ఈ రోల్ చేసిన ప్యాకెట్ మొత్తం ఓపెన్ చేసేసుకొని దాన్ని చూసారా ఎంత గట్టి పడిపోయిందో. ఇప్పుడు మనం అది చాక్ తీసుకొని కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్ రౌండ్గా కట్ చేసుకుంటే బయట అంతా ఇలా చాక్లెట్ లాగా కనిపిస్తుంది, అలానే లోపల కోవాలా కనిపిస్తుంది కదా. ఇది పిల్లలైతే ఇష్టపడి తింటారు. ఈ స్వీట్ అయితే చాలా బాగుందండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thank you for watching. Bye.